అందరికీ హాయ్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకున్నాను. అయితే ఈరోజు మన టాపిక్ ఏంటి అంటే Aadhar card. So Aadhar card అనేది ప్రతి ఒక్కరికి చాలా ఇంపార్టెంట్. అయితే ఈ ఆధార్ కార్డ్ అనేది సిమ్ కార్డ్స్ దగ్గర నుంచి బ్యాంక్ అకౌంట్స్ వరకు కూడా ఈ ఆధార్ కార్డ్ అనేది తప్పనిసరి. అదేవిధంగా ఏమన్నా పథకాలు పొందాలన్నా కూడా ఈ ఆధార్ కార్డ్ అనేది తప్పనిసరిగా అవసరమవుతుంది. అయితే ఈ ఆధార్ కార్డులో ఉన్నటువంటి పేర్లు, ఈ వివరాలు అనేవి ఎన్నిసార్లు మనం మార్చుకోవచ్చు, ఇలా మార్చుకున్నట్లయితే ఏమైనా ఇబ్బంది ఉంటుందా? ఈ వీడియోలో క్లియర్గా ప్రతిదీ పేరు ఎన్నిసార్లు మార్చుకోవచ్చు, అలాగే డేట్ ఆఫ్ బర్త్ ఎన్నిసార్లు మార్చుకోవచ్చు, అడ్రస్ ఎన్నిసార్లు మార్చుకోవచ్చు అనే విషయాన్ని ఈ వీడియోలో క్లియర్గా డిస్కస్ చేద్దాం. అయితే ఇప్పటి వరకు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేనట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మన ఛానల్లో వచ్చేటువంటి ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్లో రావడం అనేది జరుగుతుంది. అయితే ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అయితే పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా ఆధార్ కార్డు అనేది కామన్గా జనరేట్ చేసుకోవాల్సినటువంటి అవసరం అనేది ఉంటుంది. అయితే ఈ ఆధార్ కార్డ్ అనేది ఒకసారి మీ ఫింగర్ ప్రింట్ అనేది ఇచ్చినట్లయితే ఆధార్ కార్డ్ అనేది దాన్ని స్కాన్ చేసుకొని మీకు ఆధార్ మంజూరు అనేది అయిపోతుంది. అయితే తొలిసారి రిజిస్ట్రేషన్ చేసుకునే సమయంలో ఏవైనా తప్పులు ఏమైనా ఉన్నట్లయితే వాటిని వెంటనే సవరించుకునేటువంటి అవకాశం అనేది ఉంటుంది. అయితే దీనికోసం మనం ఏం చేయాలంటే యుఐడిఏఐ అనేటువంటి ఏదైతే పోర్టల్ ఉందో ఈ ఆధార్ తాలూకా పోర్టల్, సో ఇందులోకి వెళ్ళి మనం మన ఏవైతే చేంజెస్ చేయాలనుకున్నామో అవి చేంజెస్ అనేది చేసుకోవచ్చు. అయితే దీని ప్రకారం భారత పౌరులు ఎవరైతే ఉన్నారో ఇవి చేంజ్ చేసుకోవడం కోసం ఏంటంటే కొన్ని లిమిట్స్ అనేవి ఇవ్వడం అనేది జరిగింది. అంటే అన్నిసార్లు మార్చుకోవడానికి అవకాశం అనేది ఉండదు. దీనికి ఏంటంటే ప్రతి ఒక్కదానికి ఆధార్లోని వివరాలను మార్చుకోవడం కోసం ఏంటంటే ఒక్కొక్క దానికి కొన్ని లిమిట్స్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. అయితే ఆ లిమిట్స్ ఏంటి ఇక్కడ మనం చూద్దాం. అయితే ఆధార్ కార్డులో ఫస్ట్గా మనం చూసుకున్నట్లయితే డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చినటువంటి ఏదైతే డేట్ ఆఫ్ బర్త్ ఉందో ఆ డేట్ ఆఫ్ బర్త్ని మనం మార్చుకోవడానికి ఒక్కసారి మాత్రమే అవకాశం అనేది ఉంటుంది. అయితే ఫస్ట్ చేయించుకునేటప్పుడు డేట్ ఆఫ్ బర్త్లో ఏమైనా రాంగ్ ఉన్నట్లయితే ఇంకొకసారి అవకాశం ఉంటుంది. సో అవకాశం కూడా పోయినట్లయితే మనం డేట్ ఆఫ్ బర్త్ని చేంజ్ చేసుకోవడం అనేది చాలా కష్టంగా మారుతుంది. సో మనం ఫస్ట్గానే డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చేటప్పుడు ఖచ్చితమైనటువంటి డేట్ ఆఫ్ బర్త్ అనేది ఇవ్వాలి. అలాగే వచ్చేసరికి ఆధార్లోని నేమ్స్ చూసుకుందాం. సో నేమ్స్ అనేది మార్చుకోవడానికి రెండు సార్లు అవకాశం అనేది ఉంటుంది. నేమ్ అనేది ఎందుకు టూ టైమ్స్ చేంజ్ చేసుకోవడానికి అవకాశం ఉందంటే, ఎవరైతే మ్యారేజ్ అయినటువంటి విమెన్స్ ఉన్నారో వాళ్ళు పేర్లు అనేది మారుతుంది కాబట్టి, ఇంటి పేరు గట్రా మారుతుంది కాబట్టి ఆ అవకాశం అనేది ఉంది. అయితే ఇది కూడా పేరు మార్చుకోవడం కోసం రెండు సార్లు మాత్రమే మనం పేర్లు మార్చుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. సో దీనికి కూడా మనకు మనకు కొన్ని లేదా పాస్పోర్ట్ కానీ, లేకపోతే ఓటర్ ఐడి కానీ, లేదా మ్యారేజ్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ కానీ, లేదా గెజిటెడ్ అవన్నీ మనం సబ్మిట్ చేస్తేనే కానీ పేరు అనేది మార్చుకునేటువంటి అవకాశం అనేది ఉండదు. తర్వాత వచ్చేసరికి మేలు ఫీమేల్ అంటే ఇక్కడ జెండర్ని మార్చుకోవడానికి ఒకసారి మాత్రమే ఎడిట్ చేసుకునేటువంటి అవకాశం అనేది ఉంటుంది. అయితే ఇందులో ఆడ మగ అనేది మనం ఏదైతే ఆధార్ కార్డులో ఇవ్వాలనుకున్నామో అది ఖచ్చితంగా ఇవ్వాలి. ఎందుకంటే ఒక్కసారి మాత్రమే దాన్ని ఎడిట్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. అయితే ఇలా ఒకవేళ రాంగ్గా వచ్చినా కూడా దాన్ని మార్చుకోవడం కోసం కొన్ని డాక్యుమెంట్స్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇలా చేస్తే మాత్రమే రెండోసారి కూడా మార్చే అవకాశం అనేది ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి చిరునామా అంటే అడ్రస్ కానీ, మొబైల్ నెంబర్ కానీ, మీ తాలూకా ఫొటోస్ కానీ, ఇలాగ ఏ డీటెయిల్స్నైనా మార్చుకోవచ్చు. ఎన్నిసార్లైనా కూడా మార్చుకోవచ్చు. ఎందుకంటే వయసు పెరుగుతుంది కాబట్టి, పెరుగుతున్న కొద్దీ ఫోటో మారుతుంది కాబట్టి మీరు ఎన్నిసార్లైనా కూడా ఫోటోని మీరు అప్డేట్ చేసుకోవచ్చు. అలాగే మొబైల్ నెంబర్ను కూడా మీరు అప్డేట్ చేసుకోవచ్చు. సో మొబైల్ నెంబర్ని అప్డేట్ చేసుకునేటప్పుడు ముందు ఏదైతే మొబైల్ నెంబర్ ఉందో దానికి కూడా ఓటీపీ అనేది వెళ్తుంది. లేదన్నట్లయితే బయోమెట్రిక్ ద్వారా మీ మొబైల్ని అప్డేట్ కూడా చేసుకోవచ్చు. అలాగే చిరునామా అంటే అడ్రస్ని కూడా మీరు మార్చుకోవచ్చు. ఎందుకంటే మన దేశంలో పౌరులైనటువంటి వాళ్ళు ఎక్కడన్నా కూడా రాజ్యాంగం మనకి ఇచ్చిన హక్కు ప్రకారం ఎక్కడైనా నివసించవచ్చు. కాబట్టి అడ్రస్ని మనం ఎన్నిసార్లైనా మార్చుకోవచ్చు. అయితే అడ్రస్ని మార్చుకునేటప్పుడు కూడా దానికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ని సబ్మిట్ చేసినట్లయితే మీ అడ్రస్ మనం మార్చుకోవచ్చు. అయితే సో ఈ విధంగా మన ఆధార్లో ఉన్నటువంటి డీటెయిల్స్ని మార్చుకోవడం కోసం కొన్ని లిమిట్స్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. కాబట్టి ఎవరైతే కొత్తగా ఆధార్ కార్డ్ చేయించుకున్నారో లేదంటే అప్డేట్ చేయించుకోవాలనుకుంటున్నారో చేసేటప్పుడు చాలా జాగ్రత్తలు అనేవి వహించాలి. ఎందుకంటే ఒకసారి అప్డేట్ అయిన తర్వాత దానికి లిమిటేషన్ అనేది, ఛాన్స్ అనేది కోల్పోయినట్లయితే మళ్ళీ రెండోసారి అప్డేట్ చేయించడం కోసం చాలా ఇబ్బందులు అనేది పడాల్సి ఉంటుంది.
అయితే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మిగతా వాళ్ళకు కూడా షేర్ చేయండి. Thank you for watching.